Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నాకైతే నిద్ర వస్తలేదు, ఎందుకంటే నేను మధ్యాహ్నము నేను మా పిల్లలు మస్తు అనుకున్నాము. పిల్లలు ఎగ్జామ్ అయిపోగానే తీసుకొచ్చి వాళ్ళకి అన్నం తినిపించేసి ఇక వండుకొని వాళ్ళతో పాటు నేను ఇట్లా వండుకున్నా. నాకైతే నిద్ర వస్తలే. మా రాజేష్ అయితే ఫుల్ నిద్రలు ఉండు. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా మొత్తం బయట అంతా చీకటి ఉంది, బయట అంతా సైలెంట్గా ఉంది. మా రాజేష్ని అయితే నాకు ఇప్పుడు నిద్ర వస్తలే కదా, మా రాజేష్ని అయితే ఇప్పుడు భయపెట్టిద్దాం అనేసి అనుకుంటున్నా. అది ఎట్లా అంటే ఇంకా లోపల పోయినాక ఆలోచిస్తే ఎట్లనో ఏమో అని. ఇప్పుడైతే ఇంకా చీకటి అయితే నాకు బయటికి రాని భయం వేస్తుంది. మాట్లాడితే ఏంది సౌండ్ అనేసి రాజేష్ లేస్తారు కదా, అప్పుడు రాజేష్ని భయపెట్టేయడానికి కాదు, అందుకే బయటకు వచ్చిన. ఇప్పుడు లోపలికి వెళ్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్తా, లోపలికి వెళ్ళి రెడీ అవుతా. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకోసం ఈ రాత్రి కష్టపడి చేస్తున్నా నేను. ఏమంటారు, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి చూసిన వాళ్ళంతా, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్తా, లోపలికి వెళ్ళి రెడీ అవుతా. రెడీ అయినాక వీడియో తీసి పెడతా, ఓకేనా. మా రాజేష్ని లేపుతా, లేపితే ఎట్లా రియాక్ట్ అవుతారు ఈ రాత్రి అట్లా మేకప్ వేసుకుంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా. చూద్దాం ఎట్లా చేస్తారో. పిల్లల్ని అయితే ఎవరు లేపు, ఎందుకంటే పిల్లల ముందే మా అంజలికి ఫీవర్ ఉంది. మా రాజేష్కి ఒక్కనికే చూపిస్తా, మేకప్ వేసుకొని భయపెట్టిస్తా మెల్లగా లేపి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నా. మా రాజేష్కి భయపెట్టిస్తా ఎట్లుంటుంది చూస్తా, కానీ భయం వేస్తుంది కొడతాడో ఏమో అని. నాకు ఇట్లా భయం వేస్తుంది, ఎందుకంటే పన్నెండున్నర అయింది కానీ నేను ఎప్పుడు బయటకు వెళ్ళా పన్నెండున్నర అయితే. ఏదో వీడియో కోసం మనం బయటకు వచ్చిన. ఇగో మంచిగా వండుకుంటా, పక్కల మా అంజలి వండుకుంది. మండిపోతుంది, మొహం అంతా మండుతుంది. కానీ మా రాజేష్ మీద రివెంజ్ ఇదంతా. కానీ కొడతాడేమో భయం వేస్తుంది, ఎందుకంటే మధ్యరాత్రి ఇటువంటి చేయొద్దు కదా. నాకు ఇట్లా మస్తు భయం వేస్తుంది, ఎందుకంటే మధ్యరాత్రి ఇవన్నీ చేస్తే నిజంగా దయ్యం వస్తుందేమో అని. లేచిందంటే ఇంకేం లేదు, చంపేస్తున్నాడు. మంజు లేచిందంటే ఇంకేం లేదు అసలు. కొంచెం ఫేస్ ఇట్లా గ్లో అవుతుంది అని పెట్టుకుంటున్నా. కుంకుమ తెచ్చు.
మంచిగుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నిజంగా చూడాలంటే నాకు ఇట్లా భయం వేస్తుంది. ఏదో చేతబడి చేస్తా చూడు అట్లనే ఉండదు సేమ్. లేపుతా. గోడ మీద బల్లి తిరుగుతుంది ఫ్రెండ్స్. ఆ బల్లి చూస్తే ఇట్లా భయం వేస్తుంది నాకు. ఫ్రెండ్స్ అంజలిని అయితే ఆడ నుంచి లేపుతా, లేపి పక్క ఇక్కడ ఈ మంచం మీద వేస్తా. ఎందుకంటే మళ్ళీ భయపడుతుంది కదా రాజేష్ని లేపుతుంటే. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా రాజేష్ని అయితే లేపుతా. లేపినాక మా రాజేష్ రియాక్షన్ ఎట్లుంటుందో, గుర్తుపడతారో గుర్తుపడతారో అయితే చూద్దాము, సరేనా? ఎట్లుంటో చూడండి ఇక అంట రాజేష్ లేచినాక, సరేనా? మస్తు ఘోరంగా ఉన్నా ఇగో ఎయిర్స్. నిజంగానే దయ్యం ఇట్లనే ఉంటుందా ఫ్రెండ్స్? రాత్రిపూట ఇట్లనే తిరుగుతుందా? నాకు అసలు ఊహించుకుంటేనే భయం వేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక రాజేష్ని భయపెట్టి అలా అనేసి ఇది ఈ ఐడియా చేసుకున్నాను, నిద్ర వస్తలేదు అనేసి. సరే ఫ్రెండ్స్ ఇప్పుడైతే రాజేష్ని అయితే లేపుతా. ఓబా ఓయ్, ఇగో లో అంజలికి జడం పట్టింది మళ్ళా. ఇగో అంజలికి జడం పట్టిందిలే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి. ఏయ్ ఓబా ఓబా రాజేష్, ఇగో అంజలికి జడం పట్టింది, ఏం సిరప్ వేయాలి? ఆ? ఓయ్ ఇగో అంజలికి జ్వరం పట్టింది, ఏం సిరప్ వేయాలి? సిరప్ అంజలికి జ్వరం పట్టింది, ఏం సిరప్ వేయాలి? ఓయ్ ఓబా, అంజలికి జ్వరం పట్టింది, ఏం సిరప్ వేయాలి?
ఏంది?
ఏం పిచ్చి పట్టింది ఏం నీకు?
ఏమేం బాగుందా వీడియో?
ఏందది పిచ్చి పట్టింది ఏంది రాత్రి పూట? ఉమ్?
మంచిందా?
ఏంది అవతారము?
నేను భయపెట్టానికి నిద్ర వస్తలే, మళ్ళీ ఏం చేయాలి?
టైం ఎంత అవుతుంది
ఒకటి అవుతుంది.
ఈ టైంలో ఇట్లా వేసుకుంటారే? రేపు అమాస పెట్టుకొని.
రేపు అమాస కాదే శ్రీరామనవమి,
ఉమ్,
నిద్ర వస్తలే. మంచిదా?
పిచ్చి పట్టింది నీకు. ఉమ్.
ఫ్రెండ్స్ ఇగో మా రాజేష్ అయితే మా రాజేష్ని అయితే లేపినా భయపడతాడేమో అని ఎక్కువైతే భయపడలేడు, ఏదో కొంచెం భయపడ్డాడు అంతే. ఇగో నిద్ర మబ్బులో ఉన్నాడు మంచిగా. ఇంకా నయం కొట్టలేదు, కొడతావేమని రెడీ అయ్యేటప్పుడే అనుకున్నా కొడతావేమో అనేసి.
ఇక పొద్దు నుంచి నిద్ర లేదు నాకు. ఆ?
మేము పండుకున్నాం మధ్యాహ్నం.
అందు-
బాగుందా నేను ఎట్లున్నా?
అందుకనే ఇక పిచ్చి పట్టినట్టు చేస్తున్నావా?
మధ్యాహ్నం పండుకున్నాం కదా నిద్ర వస్తలే.
ఉమ్?
మధ్యాహ్నం పండుకున్నాం కదా నిద్ర వస్తలేదు.
నీ అవతారం ఏంది అది?
ముంతాను మట్టి పెట్టుకున్నా అయితే ముంతాను మట్టి పెట్టుకున్నా ఇక ఏమంటారు నిన్ను భయపెట్టిద్దామని మొన్న వీడియో చేసినా కదా, మీ నీళ్ళు చల్లినప్పటి నుంచి నా మనసులో అదే ఉంది.
ఉమ్, భయపడ్డానా?
భయపడ్డా కొంచెం.
నీ ముఖం చూసుకో, మామూలుగా ఉంటేనే భయపడా, ఇట్లా ఉంటే ఇంకా భయపడతారు. ఉమ్?
బాగుంది నిజంగా దయ్యంలాగానే ఉంది. కాకపోతే రాత్రి నిజం కుక్కలు బయట ఏడుస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఈ ముఖంతో నేను భయపడ్డా. ఉమ్?
నిజం చెప్పాలంటే నువ్వు నా డ్రెస్ చూసే గుర్తుపట్టి భయపడాలి.
ఉమ్, మళ్ళీ ఎందుకు భయపెట్టినట్టు?
ఓకే ఫ్రెండ్స్, ఏదో అనుకున్నా మా రాజేష్ని భయపెట్టిద్దామని, ఎక్కువైతే భయపడలేడు. నెక్స్ట్ టైం అయితే మంచి సేమ్ దయ్యంలాగానే రెడీ అయ్యి మస్తు భయపెట్టిస్తారు నేను చూడు.
ఉమ్, మంచిది.
చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఉమ్,
బాయ్
ఉమ్, బాయ్ friends,
అందరికీ, good night friends.
Good morning ఇప్పుడు.
అవునవును ఒకటైంది. అందరికీ గుడ్ మార్నింగ్.